ఇది అన్నారుగూడెం అండి, గోపాలపేట నెంబర్ సర్వే నెంబర్లు. మరి అన్నారుగూడెం అయితే దీన్ని ఆక్రమించుకోవడం కరి నాగేశ్వరరావు గారు.
అదే సొమ్ము.
మరి దాని గురించి మా తాతల కాడ నుంచి నిల్వ ఉన్న భూమిని మమ్మల్ని అదరగొట్టి బెదరగొట్టి ఆయన ఆక్రమించుకున్నాడండి. జులుం చేసి కొనడు. మా నా పాస్ పుస్తకాలు ఆడ పెట్టించి, ఆడ పాస్ పుస్తకాలు ఆడ పెట్టించి ఆ పాస్ పుస్తకాల మీద భూమి లేకుండా చేసి వీళ్ళకి బొక్కులు తయారు చేసి నాకు ఆ ఇవ్వకుండా చేశారు సార్.
ఈ పెద్దలందరూ కూడి పెద్దలను పట్టుకోవడం
ఇది
ఎవరి పేరు మీద ఉంది ఈ భూమి?
సారు.
ఈ భూమి ఎవరిది?
దేవుల నారాయణ పేరు మీద ఉంది.
నారాయణ
ఎవరు ఆయన? నారాయణ.
మా నాయన
మా నానే నానే
ఎన్ని ఎకరాలు ఉంది?
ఉంది, వంటానికి ఉంది, ఒక వంద ఎకరాల దాకా పైన రెండు వందల ఎకరం దాకా ఉంది, చాలా ఉంది.
సర్వే నెంబర్ ఎంత?
ఇది ఇది మట్టికి రెండు వందల పది సర్వే నెంబర్, ఆరు ఎకరాలు పది
ఏ రెండు వందల పదిలో ఎన్ని ఎకరాలు ఉంది?
రెండు తొమ్మిది కూడా
కుంటలు, రెండు వందల తొమ్మిది, రెండు వందల ఇరవై ఆరు, ఈ మూడు నెంబర్ల మీద భూమి లేకుండా చేశారు సార్ మా నాన్న పేరు మీద.
రెండు వందల ఇరవై ఆరు ఆడ మార్చి పని చేశారు సార్.
ఇప్పుడు మీరు ఏం కోరుకుంటున్నారు?
మాకు అది మా మా సంపాదించింది మా తాత మా మాకు కావాలి.
మాకు అది
ఇప్పుడు న్యాయం
మాకు న్యాయం చేయాలి, ఆ భూమి మాది మాకే కావాలి.
మీ దగ్గర ఏమేమి ఆధారాలు ఉన్నాయి?
న్యాయం చేయాలి సార్, మాకు న్యాయం చేయాలి
మాకుండే ఆధారాలు ఇయ్యే ఆధారాలు,
ఉమ్.
సార్.
ఆధారాలు ఇయ్యే
పాస్ పుస్తకాలు కానీ ఇంకా అగ్రిమెంట్లు కానీ అన్నీ ఉన్నాయా?
ఈ అన్నీ ఉండే సార్.
అన్నీ ఉన్నాయి సార్. ఈ ఆధారాలు ఉన్నాయి సార్. ఈ ఆధారాలు వదిలిపెట్టి వాళ్ళు మా పుస్తకాలు ఆడ పెట్టించి
ఎక్కడ పెట్టారు మీ పుస్తకాలు?
ఎంఆర్ఓ ఆఫీసులో పెట్టించి, ఎంఆర్ఓ ఆఫీసులో ఒక ఆయన దగ్గర పెట్టించి ఆ ఇవ్వనీయకుండా చేసి ఈ భూములు వేరే వాళ్ళకి తయారు చేశారు.
మండలం ఎంఆర్ఓ ఆఫీసు ఆఫీసులో దాశారు సార్. ఈ పని చేశారు సార్.
వీళ్ళకి
ఎంఆర్ఓ ఆఫీస్లో పెట్టించింది ఎవరు? ఎవరు మీ పుస్తకాలు ఆడ పెట్టించింది?
వెంకటేశ్వరరావు,
వెంకటేశ్వరరావు చేసుకోడు, దొడ్డ సీని గారు అని ఆడ పెట్టి పెట్టి పెట్టించి అడిగితే ఎప్పుడు పోయినా రావటంలా.
అది వెంకటేశ్వరరావు అని దొడచీని గారు, దొడచీని గారు గొడిచీని గారు వీళ్ళు అందరు పోతాం ఆయన దొడచీని గారు ఆ వెంకటేశ్వరరావు గారికి ఇప్పించిండు.
ఆయన తీసురావు ఆయన తీసురావు దొడ్డ సీని అంటే రాలేదు. ఆ రాకుండా ఉండే వాళ్ళకి కరుణాగేశ్వరరావు గారికి.
ఇప్పుడు ఇది ఎవరు కొన్నారు?
ఇది పని
ఎంత కొన్నారు? ఎప్పుడు అమ్మారు? ఎవరు కొ- ఎవరి దగ్గర కొన్నారు?
ఇదా పిల్లి తులసిమ్మ దగ్గర ఆమెకు లేదనే చెప్పిండు సర్వే.
ఉమ్.
ఆమెకి ఏమీ లేదు.
ఆ రోజు అప్పుడు ఇరవై ముప్పై మంది వచ్చారు ఈ చాలా ముట్టోళ్ళు.
ఇప్పుడు భూమి మాదంటున్నారు మీరు, మీ దగ్గర కొనాలిగా. తులసమ్మ గారు అనే ఆమె దగ్గర కొంటాం ఏంది?
అందులో ఉండి ఊరికనే ఉండి ఆ భూమిలో ఉండి ఆక్రమించుకొని మేము చేసుకుంటామని అన్నారు.
ఆక్రమించుకుంటామని కొందరట, అందులో ఉంది. అప్పుడు అప్పుడు వేకిన దాట చేరి ఆక్రమించుకుంటామని కొందరట.
మీకు ఇప్పుడు ఏం న్యాయం కావాలి?
మాకు మాది మాకు దక్కాల, మా భూమి మాకు ఇవ్వాలి.
మరి ఇది కోర్టులో ఉందటగా.
ఆ కోర్టులోనే ఉంది.
ఉమ్.
కోర్టులో
మరి ఇప్పుడు మీరు ఏంటి వచ్చారు? ఇప్పుడు కోర్టులో ఉన్నదిగా.
మా అయ్యలు మా తాత సంపాదించిన భూమి మాది మాకు కావాలి సార్ అంటే వచ్చిన అంటే వచ్చింది సార్.
ఆ కర్ర నరుగుతున్నారు, జామారు నరుగుతున్నారు, మీ కర్ర నరుగుతున్నారు అంటే వచ్చింది ఆ కర్ర.
వేసే రోజు ఎందుకు ఆపలేకపోయారు?
ఉమ్.
ఆ కర్ర మాది కాదు, వాళ్ళ దాంట్లో ఉంది పక్కన సీతయ్య
నరికే రోజు వచ్చారు కదా, వేసే రోజు ఎందుకు రాలేదు?
ఉమ్.
గారి దాన్ని, వాళ్ళ దాంట్లో మాకు సంబంధమే లేదు.
మొక్కలేసే రోజు తెలియదా?
మొక్కలేసే రోజు చెప్పినా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు
చెప్పినాం, ఇది అయితే కానీ ఆగిద్దని
ఆల్రెడీ ఒకసారి వేసి అమ్మి వాళ్ళు నరుక్కొని అమ్ముకోవటం కూడా జరిగింది. మరి అప్పుడు అడ్డం తిరిగారు మీరు.
అది అడ్డం తిరిగిను.
అప్పుడు అది ఇదే
జడ్జిమెంట్ కాపీ మాకొస్తే నిల్వ చాలా రోజులు ఉంచి చాలా రోజులు ఉండి మా లాయర్ గారు ఆ తీసరాకుండా ఉండి ఆ లాయర్ గారు కోసం మేము ఉన్నాం.
దసరా
అది జడ్జిమెంట్ ఇక్కడుండ మేడం పోయి ఆడికి పోయి దాన్ని మార్చి జడ్జిమెంట్ మాకు వచ్చిన జడ్జిమెంట్ మార్చి వాళ్ళకి తయారు చేసింది.
ఆర్డీ గారు ఆర్డర్ వచ్చిన ఆర్డర్ వాళ్ళకి తయారు చేశారు.
వాళ్ళకి తయారు చేస్తే వాళ్ళు మీ లాయర్ మన ఆ జడ్జిమెంట్ గారి కాడికి పోయినాం. అది తీసుకొని ఇదేంది ఎట్లా ఏంటని అడిగిండు. ఏంటంటే మా మా ఆగండి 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 అంటే వాళ్ళు మార్చుకున్నారా, నేనేం చేశానా, వాళ్ళు మార్చుకున్నారా, పారిపోతారు.
పారిపోతారు.
ఇక నేనేం చేశాను, అది మార్చుకొని ఏడకొచ్చి ఆర్డర్ తీసుకొని వచ్చి కర్ర నరికి పారది.
కడుపు నిండా.
ఇంకా రికార్డులోనే మేము ఉండం.
అది
పట్ట వాళ్ళ కాడికి ముందే పట్ట మాది.
మీరు మీకు ఇప్పుడు మీరు ఎవరి దగ్గర కొన్నారు?
కాలూరు దగ్గర.
ఆరు రోజులు
కాళూరు వెంకట వెంకట కాళూరు వాళ్ళ దగ్గర కొన్నారు.
వెంకట
అది మీ మీ తాత మీ రామచంద్రరావు మీ తాత పట్ట, మీరు
రామచంద్రరావు.
మా నాన్న పట్ట,
మీ మీ నాయన పట్ట, మీ నాయన పట్ట మారలేదు.
మారలే.
తర్వాత మీ దగ్గర అక్రమంగా మీ చేత సంతకాలు పెట్టించుకొని భూ మార్పిడి రెవెన్యూ ఆఫీస్ లో చేశారా?
ఆ, ఆ,
ఇదేనా మీ ఆరోపణ?
రెవెన్యూ
మీకు ఇప్పుడు పట్టా పట్టాలో మీరు ఉన్నారా లేరా?
పట్టాలో మేము ఉన్నాం, కానీ మాకు ఇవ్వట్లా.
రికార్డు లాండ్ మాది,
పాణీలు కాదు, పట్టా పాస్బుక్లు ఉన్నాయా పాతయి?
ఆ పాత ఉండాలని ఆయన దగ్గర పెట్టి
సిస్టమ్ ఏమైనా కట్టినవండి రసీదులు?
ఎవరి దగ్గర?
బుక్లో ఒకటి తెంగారు.
బుక్కులో తెంగారా?
ఆఫీసులో వెంకటేశ్వర్లు అని ఉన్నాడు.
ఉమ్.
అంటే సీని గారు ఆడ పెట్టించి
రెవెన్యూ వాళ్ళు మీ దగ్గర ఉన్న పుస్తకాలు తీసుకొని మీకు పాస్బుక్లు చేస్తామని చెప్పి మీకు చేయకుండా అక్రమంగా ఏరే వాళ్ళు చేశారంటారు మీరు. అదేనా?
అంతే అంతే.
మీకు చేస్తామని నమ్మించి మోసం చేశారు.
మోసం చేశారు.
అయితే మీ భూమి మీకు కావాలని చెప్పి మీరు నిలబడ్డారు ఇప్పుడు.
అంతే సార్, మాకు అంతే.
అర్థమైందా? ఇది మీ ఫైనల్ గా ఈ తోట మీదే. ఈ తోట మీ మీరు నరకనీయకుండా అడ్డు తగులుతున్నారు.
జామరి మాదే సార్.
మీదే.
ఇక
ఇది ఏదైనా సరే కోర్టులో కూడా లాయర్లు కూడా మిమ్మల్ని మోసం చేశారు. ఇదేనా మీకు వచ్చింది?
మాకు వచ్చింది అది.
మీ ఆరోపణ ఇదేనా?
అందరూ కట్టుకున్నారు.
మీరు పెట్టుకున్న లాయర్ ఎవరు?
ఆ లాయర్ పేరు ఏదో జనార్దన్ రావు.
జనార్దన్ రావు.
జనార్దన్ రావు లాయరు. ఏది కా- కోర్టులోనా?
నేనేం చేశాను, వాళ్ళు మార్చుకున్నారు, వాళ్ళు మార్చుకున్నారు.
కోర్టు
చచ్చిండా బతికిండా మీ లాయర్ అని అడిగాడు.
ఎవరు అడిగింది? జడ్జి గారు?
ఆయన
మధిర మధిర.
జడ్జి గారు.
ఆ?
జడ్జి గారు మీ లాయర్ ఉండా పోయిండా అని అడిగిండా?
ఆ, అప్పుడు ఆ- ఆ- ఆ జడ్జి గారు మారిపోయిండు.
అది ఆర్డీఓ కోర్టులోనా?
ఆ జడ్జి గారు మారిపోయి కొత్త జడ్జి గారు వచ్చాక పిన్ని తులి చెమ్మది ఇదని వాళ్ళకి ఇచ్చిండు. అదేంది సారు, మా జడ్జి మాది కా- కాపీ జడ్జిమెంట్ కాపీ మాకు వచ్చేది, వాళ్ళది అట్లయింది సార్ అంటే ఏ, వాళ్ళదే ఇది, అదేంది సార్ మాదండి అని మేము మా మారింది మార్చుకొని
నా నెంబర్ సార్ ఇది.
ఇది దొడ్డ సీను గారి బలం ఇది.
Okay right.
ఆయన మోసం.
వచ్చిందయ్యా.
తర్వాత తీస్తారు.
సింపుల్గా చెప్పండి, క్యాజువల్గా, టెన్షన్ పడద్దు. తప్పు పోతే మేము ఆపుతాం. రెడీ.
నా పేరు కరీనాగేశ్వరరావు, సన్ ఆఫ్ వెంకటేశ్వర్లు. అన్నారుగూడెంలో అన్నారుగూడెం నివాసంగా ఉండేవాడిని. రెండు వేల ఎనిమిదిలో పదహారు రెండు రెండు వేల ఎనిమిదిలో ఆరు ఎకరాల పదకొండు కుంటలు రెండు వందల పది సర్వే నెంబర్లో నాన్నగారు అదే గ్రామంలో ఉద్యోగరీత్యా రిటైర్ అయ్యి వారి యొక్క డబ్బులతో నేను కొనుగోలు చేయడం జరిగింది. దాంట్లో నేను జామాయిల పంట వేసుకున్నాను. జామాయిల పంట వేసుకొని ఆ కోసే దశలో వచ్చేసరికి కొంతమంది దురాశపరులు మమ్మల్ని ఇబ్బందులు పరిచేయాలనేటువంటి ఉద్దేశంతో ఇబ్బంది పెడితే రెండు వేల పద్నాలుగులో మేమే కోర్టుకెళ్ళి దాన్ని ఇంజక్షన్ ఆర్డర్ ద్వారా పంటను ఖాళీ చేయడం జరిగింది. అదే కేసు ఇప్పటికి కూడా కొనసాగుతూ ఉంది. ఈ కేసులో కూడా వీళ్ళు ఎటువంటి ఆధారాలు కానీ కూడా సబ్మిట్ చేయకుండా ప్రదానం చేస్తూ ఉన్నారు. అయినప్పటికీ మేము దాని తీర్పు కోసం ఎదురు చూస్తున్నాం. ఆ తీర్పుకి లోబడి ఉంటాం. దీంట్లో వాళ్ళకి ఏ విధమైనటువంటి కాగితాలు కూడా లేవు. అదే ఆర్డీఓ కోర్టులో రెండు వందల తొమ్మిది సర్వే నెంబర్ వాళ్ళకి ఉన్నట్టుగా ఒక చే కాగితం పెట్టడం జరిగింది. మదరి కోర్టులో ఇంకో కాగితాన్ని యాభై ఎనిమిదో సంవత్సరం కాగితాన్ని కూడా పెట్టడం జరిగింది. దయచేసి మీరు కూడా వాటిని కూడా గమనిస్తారని ఆశిస్తున్నాను. న్యాయంకెళ్ళి ఉండాలని కోరుకుంటున్నాను.
ఊళ్ళో వాళ్ళ వల్ల పోతుంది భూమి అంతా.
ఏడు ఎకరాల ఇరవై తొమ్మిది కుంటలు ఉన్నది. అంతేనా?
ఏడు ఎకరాలు ఇరవై తొమ్మిది కుంటలు ఒకటి, ఇంకోటి రెండు వందల పదిలో దాన్ని తీసి దాన్ని తీసి రెండు వందల పది పదకొండు ఆరు ఎకరాలు పదకొండు కుంటలు ఉంది. అయితే మా ఇవ్వకుండా కరుణాగేశ్వరరావు గారికి ఇచ్చి మాకు ఇచ్చేసారు. అందులో దీన్ని తుంచమ్మని పెట్టి.